గంగాదేవి భూమి మీదకు అవతరించడానికి గల కథ. ఒకప్పుడు భూమి మీద పాపాలు పెరిగిపోయాయి. జనాలు ధర్మాన్ని మరిచి తపస్సులు యజ్ఞాలు చేయకుండా చెడు కార్యాలు చేస్తున్నారు. భూమాత ఈ దుస్థితిని చూసి దేవతల వద్దకు వెళ్ళి సహాయం కోరింది. అయితే ఆ బ్రహ్మదేవుడు భూమాతకి వరమిస్తాడు. తరువాత సూర్యవంశంలోని సాగర మహారాజు ఒక అశ్వమేధ యజ్ఞం చేస్తున్నారు. అయితే ఆయన గుర్రాన్ని ఇంద్రుడు దొంగిలించి పాతాళంలో దాచాడు. సాగరుని 60,000 మంది కుమారులు ఆ గుర్రాన్ని వెతుక్కుంటూ పాతాళంలోకి వెళ్ళారు. కపిల మహర్షి శాపం. అక్కడ వారు కపిల మహర్షి ధ్యానంలో ఉన్నప్పుడు ఆయన దగ్గర గుర్రాన్ని చూశారు. కపిలుడు ఆ గుర్రాన్ని దొంగిలించలేదని చెప్పకముందే వారు ఆయనను అవమానించారు. కోపంతో కపిలుడు తన తేజస్సుతో వారందరినీ బూడిద చేశాడు. సాగరుని సంతతిలో భగీరథుడు అనే మహాతపస్వి పుట్టాడు. తన పితృదేవతల ఆత్మలకు మోక్షం కలగాలంటే గంగానది భూమికి రావాలని అతనికి తెలిసింది. అప్పుడు భగీరథుడు కఠినమైన తపస్సు మొదలుపెట్టాడు. భగీరథుని తపస్సు చూసి గంగాదేవి ప్రత్యక్షమైంది. ఆమె చెప్పింది, నేను భూమికి వస్తే నా ప్రవాహాన్ని ఎవరూ తట్టుకోలేరు. నా ఉధృతిని నియంత్రించేవారు అవసరం. భగీరథుడు ఆ మాట విని శివుడిని ఆరాధించాడు. శివుడు భగీరథుని భక్తితో సంతోషించి గంగను తన జటాలోకి స్వీకరించడానికి అంగీకరించాడు. గంగాదేవి ఆకాశం నుంచి ప్రవహించగా శివుడు ఆమెను తన జటాలో పట్టుకొని నెమ్మదిగా భూమిపై విడుదల చేశాడు. అలా గంగానది భూమిపై ప్రవహించింది. భగీరథుడు ఆమెను పాతాళానికి తీసుకువెళ్ళాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.